దివ్యాంగుల సంక్షేమాభివృద్ధికి కృషి చేయడంతో పాటు దివ్యాంగుల కృతజ్ఞత ర్యాలీకి సహకరిస్తానని ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలియజేశారు.
బుధవారం ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో మల్లెల గ్రూప్ అధినేత, వికలాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు అధ్యక్షతన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం అధ్యక్షులు బీసీ నాగరాజు మరియు జేఏసీ కార్యవర్గ సభ్యులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు అందరూ కలిసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు సంబంధించిన 3000 పెన్షన్ను 6000కు పెంచినందుకు, మిగతా హామీలను అమలు చేస్తామని చెప్పినందుకు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుండి ఆలూరు నుండి అమరావతి వరకు ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ దివ్యాంగుల కృతజ్ఞత ర్యాలీ చేపట్టబోతున్నట్లు, ఎన్డీఏ కూటమి భాగస్వాములైన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులను కలవబోతున్నట్లు, ఆ కృతజ్ఞత ర్యాలీకి సహకరించాలని ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వరరెడ్డిని కలిసి వినతి పత్రం ఇచ్చి సహకరించాలని చెప్పి వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా డిఈఎఫ్ కార్యవర్గ నాయకులు you Veeresh, yes Venkatesh, Rajasekhar Goud, Narsimhulu, Ramadasu, auto భాష, వివిధ మండలాల నుంచి వచ్చిన వికలాంగులందరూ పాల్గొన్నారు. జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వికలాంగుల సంక్షేమానికి కట్టుబడి కృషి చేస్తానని, దివ్యాంగుల కృతజ్ఞత ర్యాలీకి కూడా సహకరిస్తానని తెలియజేశారు.